ఆరే రుచులని అనుకున్నానే నిన్నటి వరకు నిన్నటి వరకు.
కాదు రవి, నాకు నిన్నే పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది, నీతోనే ఉండిపోతా ఇంకా నేను. సరే కానీ నీకు ఎంత అబ్బాయి కావాలా అమ్మాయి కావాలా?
నాకైతే నీలాంటి అమ్మాయి కావాలన్నా.
నాకైతే అబ్బాయి కావాలి, నీలాంటి అబ్బాయి కావాలి.
అవుదా అంటావా?
ఆ
వీడియోని లైక్ చేయండి.
ఏమండి మీరు మలేషియా వెళ్తే ఎలాగండి?
ఏంటే తొందరగా వచ్చేస్తాగా.
మీరు లేని జీవితాన్ని నేను ఎలా గడపాలి?
ఏ నీకేంటి, నీకేదన్నా కావాలంటే మా తమ్ముడు ఉన్నాడే.
అసలు ఏం మాట్లాడుతున్నారండి మీరు? మీ తమ్ముడితో ఎప్పుడైనా మాట్లాడా? ఎప్పుడైనా పలకరించానా? అసలు ఏం మాట్లాడుతున్నారు?
ఇది మన అవసరం బంగారం, మాట్లాడటంలో తప్పే ఉంది బంగారం, సర్దుగా బంగారం.
ఏమోనండి, మీరు వెళ్తుంటే నాకు బాధగా ఉంది. ఇవాళ నైట్ నాకు నిద్ర ఎలా పట్టిద్దో ఏందో.
తప్పదు బంగారం, మన అప్పులు తీరాలంటే ఎల్లుండి తప్పదు బంగారం.
సరేలేండి, నేను ఒక్కదాన్నే పడుకోవాలి వాళ్ళ నుంచి.
ధైర్యంగా పడుకో బంగారం, ఏం కాదు.
సరే అండి, మీరు జాగ్రత్తగా వెళ్ళండి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈయనేమో మలేషియా వెళ్ళాడు, నేనేమో వయసులో ఉన్నాను, నాకేమో ఫీలింగ్స్ వస్తున్నాయి, పక్కన ఎవరు లేరు, నేను ఇప్పుడే వెళ్ళాలా? అయినా ఈయన ఉన్నప్పుడు నన్ను ఏం ఎరగదీశాడు? ఉన్న నన్ను సరిగా పట్టించుకోలేదు, ఒక్కరోజు కూడా సుఖపెట్టలేదు. నాకేమో ఫీలింగ్స్ వస్తున్నాయి, నేను ఎలా ఆపుకోవాలబ్బా? నన్ను సుఖపెట్టే మగోడిని ఎలాగైనా తగులుకోవాలి. ఏడతకాలు వెళ్ళి ఎతకడం ఎందుకు? ఇంట్లో మా మరిది ఉన్నాడు కదా, మా మరిదినే తగులుకుంటూ పోయింది. ఈ ముసలోడు ఎటు చేయలేడు. ఇంతకి రవి ఎక్కడున్నాడు? రవి, రవి,
ఏంటన్నా?
లోపల నిద్ర పట్టట్లేదు రవి, భయం వేస్తుంది, కొంచెం వచ్చి పడుకుంటావా నా రూమ్ లో?
నేను అక్కడ పడుకోకూడదున్నా, ఇక్కడ పడుకున్నాను. నువ్వు దీని మీద పడుకో, నేను కింద పడుకున్నాను సాప వేసుకుని, సరేనా?
సరే.
నీకేం భయం ఉండదు, కూర్చో. అయితే పడుకోవద్దా, నీకేం ఇబ్బంది ఏం లేదు, నేను ఇక్కడ పడుకుంటాను సాప వేసుకుని.
రవి, రవి, నాకు భయం వేస్తుంది రవి, ఇక్కడ పడుకుంటావా?
ఏంటి వదినా? అక్కడ ఎలా పడుకుంటారు వదినా, తప్పు కదా.
నేను కింద పడుకుంటాను నీతో పాటు.
అలా ఏం వద్దు వదినా, నువ్వు అక్కడ పడుకో, నీకు భయం అనుకో, నాకు చెప్పు, నేను వస్తా.
నేను వాటేసుకొని పడుకుంటా, ఇందాక దీన్ని వాటేసుకొని పడుకున్నా, అలా పడుకుంటా.
వద్దు వదినా, పడుకు, నువ్వు అక్కడ పడుకో.
నాకు భయం వేస్తుంది రవి.
ఏంటి వదినా?
పడుకో నువ్వు, నాకు భయం వేస్తుందని చెప్తుంటే.
కాదు వదినా, అన్నీ చేస్తాను ఉండదా?
ఏంది పద్దాక అన్నయ్య అన్నయ్య అంటావు? ఓ పెద్ద ఓ రోజు పెద్ద ఎరగదెత్తున్నాడని పడుకో.
అయితే ఇబ్బంది ఏం లేదంటావా?
ఆహా, నాకు ఇబ్బంది ఏం లేదు. రవి, ఇప్పుడు ఏమైందని అలా కూర్చున్నా?
కాదు వదినా, ఈ విషయం ఎవరికైనా తెలిస్తే ఏమవుద్ది?
ఎవరు చూసారు? ఇప్పుడు నువ్వు చూసే ఎవరికైనా చెప్తావా, నేను ఎవరికైనా చెప్తానా?
ఎవరు తెలియదంటావా?
ఎవరికి తెలియదు ఇంక, ఇంత ఇక్కడితో నువ్వు మర్చిపో, ఎవరికి తెలియదు ఇంకా, సరేనా? నువ్వు మీ అన్నయ్యతో చెప్పొద్దు, నేను చెప్పను.
ఓకేనా,
వంట చేస్తాను, నేను కూడా స్నానం చేసి రావాలి. నువ్వు ఏమన్నా బయటకు వెళ్ళొస్తే వెళ్ళేసిరా.
సరే వదినా.
ఎక్కడికి వెళ్ళావు రవి ఎంతసేపు?
అలా బయటికి వెళ్ళిన వదినా షికార్కి.
సర్లే కానీ వచ్చావుగా, అన్నం పెట్టినా?
అన్నమా? ఇంత అందంగా ఉన్న నువ్వుంటే నాకు ఇంకా అన్నం ఎందుకు వదినా, నువ్వు ఉండంగా.
రాత్రి ఏమో వద్దు వద్దు అని నెట్టేసావు, నీ పక్కకు వస్తే ఇప్పుడేమో నా దగ్గరికి వస్తున్నావు.
అంటే రాత్రి ఆ రుచి ఏంటో తెలియదు వదినా, రాత్రితో తెలిసింది కదా,
అందుకని ఇప్పుడు తెలుసుకున్నావా?
తెలుసుకున్నాను.
సరే కానీ ఇంతకీ మీ అన్న ఎప్పుడు వస్తాడంట?
తెలియదు వదినా, నీకేం ఫోన్ చేయలేదా?
నాకేం ఫోన్ చేయలేదు. అయినా ఇప్పుడు ఆయనతో మాట్లాడే మూడు కూడా నాకు లేదులే.
ఆయన వస్తే మనకి ఇబ్బంది కదా వదినా, రోజు నేను ఉండగా
ఎందుకు నువ్వు మాట్లాడతావా? ఇప్పుడు ఇక్కడికి వస్తే ఎట్లా?
ఇంకెందుకు వస్తాడు?
కాదు రవి, నాకు నిన్నే పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది, నీతోనే ఉండిపోతా ఇంకా నేను.
అంటే నన్ను అంత బాగా నమ్మేవు వదినా?
నమ్మాను నిన్ను.
నేను కూడా అంతే వదినా,
మనిద్దరం ఇంకా కలిసి ఉందాము.
కలిసి అలాగే ఉందాం. నేను మాత్రం మ్యారేజ్ కూడా చేసుకోను నీకోసం.
సరే.
చేసుకుంటే నిన్నే చేసుకుంటాను నేను.
ఎటు మనకి సొంతిల్లే కాబట్టి నువ్వు పనికి కూడా వెళ్ళొద్దు.
పనికి వెళ్ళకపోతే ఎలా వదినా?
ఈ సొంతిల్లే కదా, మనకే కదా కింద అద్దెకిచ్చాం, ఆ డబ్బులు మనకే వస్తాయి కదా. ఎటు ఆ ముసలోడు పోయేటప్పుడు నాకే రాస్తాడు కదా ఎటు, అప్పుడు మన ఇద్దరం కలిసి ఉందాం. సరే కానీ నీకు ఇంత అబ్బాయి కావాలా అమ్మాయి కావాలా?
నాకైతే నీలాంటి అమ్మాయి కావాలన్నా.
నాకైతే అబ్బాయి కావాలి, నీలాంటి అబ్బాయి కావాలి.
కావాల్సిందేనా?
ఒక అబ్బాయి ఒక అమ్మాయి.
అబ్బా
ఎటో ఆ ముసలోడికి ఎటు పట్టు పుట్టరు, అందుకని మన ఇద్దరం అబ్బాయి అమ్మాయిని అనేసి అమ్మ నాన్న అయిపోదాం ఇంకా.
అవుదా అంటావా?
బంగారం నేను వచ్చా. ఎంత పని చేసావురా తమ్ముడు, నీకెక్కడ బుద్ధి లేదా దుర్మార్గురాలా? ఏం పని ఇది?
ఏం చేశాను నేను? నువ్వేం చెప్పెళ్ళావు?
ఏం చెప్పాలా?
ఆ వెళ్ళేటప్పుడు తమ్ముడు బాగా చూసుకుంటాడని చెప్పెళ్ళావా లేదా?
ఏ చెప్పాను.
అమ్మ చూసుకుంటున్నాడుగా, మరి నాకు ఇలాగే అర్థమైంది.
ఇదే నీకే వచ్చి వచ్చింది.
ఆ రోజు పెద్ద పొడుగా పొడుస్తావని రోజు భలే సుఖపెడుతున్నావు కదా నువ్వు నన్ను. రోజు క్యాంపులు కానీ ఫారెన్ అని మలేషియా అని చెప్పి తిరిగితే వీళ్ళు తగులుకోకుండా ఇంకెవరు తగులుకుంటాను? ఇంకా సంతోషించు మీ తమ్ముడు తగులుకున్నందుకు. అదే పక్కన ఉన్న ఇంకెవరన్నా తగులుకుని ఉంటే ఆస్తి మొత్తం దొబ్బేవాడు, దరిద్రం పోయేది, నువ్వు ఊరేసుకునేవాడివి, సరిపోయేది.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే నువ్వు?
ఏం చేయమంటావు ఏంది? మేమిద్దరం కలిసి ఉంటాం, నువ్వు కూడా ఉండు, లేదంటావా చెప్పు, మేమిద్దరం ఎక్కడో లేచిపోతాం. అప్పుడు నీ పరువు పోయితే నువ్వే ఊరేసుకుని పోతావు, అప్పుడు మేము ఇంటికి వస్తాం. అది ఫిక్స్ అవుతావా లేకపోతే మన ముగ్గురు ఒకటే కలిసి ఉందామా? నువ్వే చెప్పు.
సరే ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు.
ఇప్పుడు దారిలోకి వచ్చావన్నమాట అయితే. సరే ముగ్గురం కలిసి ఉందాము, కానీ ఈయన భర్తగా ఈయన భార్యగానే ఉంటా నేను ఇంట్లో. అది
పోనీ బయట సమాజం కోసం నా భార్యగా నువ్వు ఉండవే, బయటికి వెళ్ళేప్పుడు నాతో పాటు ఎక్కడికన్నా రావే చాలే, నేను అదేనే కోరుకుంటున్నాను.
నువ్వేమంటావు?
మీరు ఓకే అంటే నేను ఓకే అంటాను.
సరే ముగ్గురం కలిసి ఇంకా అన్నం తిందాం పండి, ఎంజాయ్ పండి, వెళ్ళిపోదాం.